మృత్యుంజయుడిగా మారుతాడనేది ఇక్కడ ప్రగాఢ విశ్వాసం.
ఈ ఘాట్ పేరు హరిశ్చంద్ర ఘాటు.
హరిశ్చంద్ర ఘాట్. బ్రహ్మదేవుడు సృష్టి సాగించే సామర్థ్యం పొందడానికి, తపస్సు చేయడానికి పరమశివుడు తన త్రిశూలాగ్రం మీద సృష్టించిన భూఖండమే Kashi. ఇంతటి గొప్ప చరిత్ర కలిగిన Kashi ని దర్శించడం ఎన్నో జన్మల పుణ్యం అంటారు పెద్దలు. అలాంటి గొప్ప అవకాశం నాకు దక్కింది. నేను సింగిల్గానే Kashi కి వెళ్ళేటువంటి ప్రయత్నం చేశాను. Kashi కి వెళ్ళడానికి ఇప్పుడు అనేక మార్గాలు ఉన్నాయి. ట్రైన్లో కానీ, ఫ్లైట్లో కానీ, ప్రైవేట్ వెహికల్స్లో ఉన్నా కూడా అంత రిస్క్ చేయగలనుకుంటే ఓన్ కార్లో కానీ. సో నేను వెళ్ళడం జరిగింది. అయితే వెళ్ళేటప్పుడు ట్రైన్లో వెళ్ళడం జరిగింది, రిటర్న్లో ఫ్లైట్లో రావడం జరిగింది. సో ట్రావెలింగ్కి సంబంధించినటువంటి వివరాలు ఏంటనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను. దాని బడ్జెట్ ఎంత అయింది, ఏంటి, ఎంత టైం పడుతుంది అనేది. సో నేను ట్రైన్లో వెళ్ళిన తర్వాత హైదరాబాద్ నుంచి ఉదయం 8:30కు ట్రైన్లో ఎక్కిన తర్వాత నేరుగా ఆ ట్రైను నెక్స్ట్ డే 12, 12:30 ఆ ప్రాంతంలో బనారస్ వద్ద చేరుకుంది. Varanasi వెళ్తుంది. సో దానికంటే ముందు బనారస్ కూడా ఉంటుంది స్టేషన్. సో అక్కడికి చేరుకోవడంతో Varanasi స్టేషన్ చేరుకున్న తర్వాత అక్కడి నుంచి నేను ట్రైన్ దిగిన తర్వాత నేరుగా అక్కడ ఒక ఆటోను మాట్లాడుకొని అక్కడే 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి ఒక తెలుగు ఆశ్రమానికి వెళ్ళడం జరిగింది. సో అనేక ఆశ్రమాలు ఉంటాయి. సైకిల్ బాబా ఆశ్రమం అని, శ్రీ రామతారక ఆంధ్ర ఆశ్రమం అని, ఇలా రకరకాల ఆశ్రమాలు ఉంటాయి. సో నేను అంతకుముందు నా మిత్రుడు అక్కడికి వెళ్ళి ఉన్నటువంటి ఒక ఆశ్రమం అడ్రస్ చెప్తే అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ లగేజ్ పెట్టేసి వెంటనే నేను ఆ రోజు మధ్యాహ్నం సమయం అయిపోయింది కాబట్టి ఉన్నటువంటి ఇంకా 2 రోజులు మిగిలి ఉన్నాయి కాబట్టి దాన్ని ప్లాన్ చేసుకుంటూ ఏది ఎప్పుడు చూడాలనేటువంటి దాని ప్రకారం ఒక షెడ్యూల్ చేసుకున్నాను. సో మొదట వెంటనే లగేజ్ అక్కడ పెట్టిన తర్వాత సో ఆశ్రమానికి ఒక 50 మీటర్ల డిస్టెన్స్లోనే గంగానది ఉంది. సో అంత పక్కన ఉంది ఆశ్రమం కాబట్టి వాకబుల్ డిస్టెన్స్లో నేరుగా గంగానది వద్దకి చేరుకోవడం జరిగింది. సో అక్కడ మొదటిసారి వచ్చాం కాబట్టి అక్కడ గంగానదిలోకి వెళ్ళి ఫస్ట్ గంగా స్నానం చేసిన తర్వాతనే ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టాలని చెప్పేసి అక్కడికి వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి ఘాట్లను కూడా పరిశీలించడం జరిగింది. మొత్తం అక్కడ 32 ఘాట్లు ఉంటాయంట. సో అక్కడ పడవల్లో కూడా వారు తీసుకువెళ్తారు. సో ఈరోజు హాఫ్ డేనే ఉంది కాబట్టి అన్ని టెంపుల్స్ కవర్ చేయలేను కాబట్టి ఈరోజు ఏం చేయగలను అనేటువంటి ప్లాన్ వేసుకొని ఆ ఘాట్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఈ యొక్క డేలో ఘాట్లకు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశాను. అందులో భాగంగానే అక్కడికి వెళ్ళి గంగా స్నానం చేసిన తర్వాత సో అక్కడ లోకల్లో ఉన్నటువంటి పడవలు ఉంటాయి. సో వారందరూ కూడా వచ్చేటువంటి పర్యాటకులందరూ కూడా ఆ పడవల ద్వారా ఛార్జ్ తీసుకొని సో అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి ఛార్జ్ చేస్తుంటారు. మనం సింగిల్గానే బోట్ మాట్లాడుకోవాలంటే 1000 ఎబో అట్లా ఛార్జ్ చేస్తుంటారు. సో అందరు మిగతా పబ్లిక్తో పాటు మనం అందులో కలిసి పడవలో ట్రావెల్ చేయాలంటే ఈచ్ వన్ 200, 150 అలా అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి తీసుకుంటారు. సో అలా పడవలోకి ఎక్కిన తర్వాత ఘాట్లన్నీ ఈ విధంగా తీసుకువెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ గైడ్ కూడా ఉంటాడు ఆ పడవలో ఒక అతను. ఆ ఘాట్లకు సంబంధించి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు. మొత్తం 32 ఘాట్లకు సంబంధించి ఏ ఏ ఘాటు ఏ విధంగా స్పెషాలిటీ, దానికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా ఆ పడవలో ఉండేటువంటి గైడ్ కూడా క్షుణ్ణంగా వివరిస్తాడు. వచ్చేటువంటి పర్యాటకులందరూ కూడా ఈ యొక్క ఘాట్లను చూసి ఆ వివరాలను తెలుసుకుంటారు. సో మొదటిసారి Kashi కి వెళ్తే మాత్రం యూట్యూబ్లలో కానీ ఇక్కడెక్కడ కానీ చూసి వెళ్తే మాత్రం ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా అక్కడ మీకు ఒక తెలిసినటువంటి తెలుగు గైడ్ ఉంటే చాలా ఈజీగా అవుతుంది. నాకు అక్కడ మణికంఠ అని ఒక తమ్ముడు పరిచయం అవడం వల్ల, అంతకు ముందున్న వెళ్ళొచ్చినటువంటి నా మిత్రుడు చెప్పడం వల్ల తన కాంటాక్ట్ తోటి నేరుగా అతన్ని కలవడంతో తన దగ్గరుండి అన్నీ తీసుకువెళ్ళి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాడు పూర్తిగా. ఎందుకంటే అదొక టెంపుల్ సిటీ, మన దేశానికి టెంపుల్ క్యాపిటల్ లాగా ఉంటుంది. అర్థం కాదు అంత ఈజీగా. ప్రతి బిల్డింగ్ కూడా కొన్ని వందల బిల్డింగ్లు కూడా టెంపుల్స్ను తలపించేటువంటి విధంగానే ఉంటాయి. ఇక ఈ ఘాట్ల వద్ద నిత్యం కూడా వందల శవాలు కూడా ఇక్కడ దహనం అయితేనే ఉంటాయి ఎప్పటికీ కూడా. సో ఇక్కడ శవాన్ని దహనం చేస్తే ఎంతో పుణ్యం అంటూ మరుజన్మ కూడా ఉండదంటూ కూడా నమ్ముతారు. అందుకే చాలామంది ఇక్కడికి వచ్చి ఖననం చేయడానికి కూడా మక్కువ చూపుతారు.
ఈ ఘాట్ పేరు హరిశ్చంద్ర ఘాటు.
హరిశ్చంద్ర ఘాట్.
అక్కడ పెనుగల్ కాలుతుంది సార్. ఇప్పుడు ఈ ఘాట్ దగ్గర రోజుకి 150 170 శవాలు కాలుతుంది. కొంతమంది కరెంట్ మీద కాలుతున్నారు. బిల్డింగ్ మీద రెండు చిమ్నీ కనపడుతుంది కానీ కరెంట్ ఉంది. కొంతమంది కరెంట్ మీద కాలుతున్నారా, కొంతమంది కత్తి మీద కాలుతున్నారు అన్నమాట. ఎవరు ఇష్టం ఉంది వాళ్ళకి చేస్తారు అన్నమాట. పూర్వకాలం రాజా హరిశ్చంద్ర Kashi వచ్చేసి ఆయన బీర్బాబు దగ్గరే పని చేశారన్నమాట. ఆయన పేరు మీద ఈ ఘాట్ ఉంది. 32 ఘాటుకే ఇది ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్
సో ఇలా మొత్తం ఒక్కొక్క ఘాట్లన్నింటినీ కూడా తీసుకువెళ్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాని చరిత్రను కూడా అక్కడ ఉన్నటువంటి పడవలో ఉన్నటువంటి గైడ్ చెప్తాడు. మణికర్ణిక ఘాట్ కానీ మిగతా ఘాట్లన్నింటినీ కూడా చూపిస్తూ పడవలోనే తీసుకువెళ్తాడు. మేము ఉన్నప్పుడు చాలా హెవీ ఫ్లోటింగ్ ఉంది. యాక్చువల్గా భయం వేసింది కూడా. పడవ అంత హెవీ ఫ్లోటింగ్ చాలా తక్కువ వస్తుందంట ఎవ్రీ ఇయర్. కానీ ఈసారి చాలా హెవీగా ఉన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. చాలా ఘాట్లు కూడా మునిగిపోయాయి. అంటే ఇంకా చాలా కింద డౌన్లో జరుగుతుంటాయంట కార్యక్రమాలన్నీ, దహన కార్యక్రమాలు. మేము పోయినప్పటికీ చూడండి ఆల్మోస్ట్ పై మెట్లు, ఇంకా పైన అయితే టెంపుల్ ఉంటుంది, అంతవరకు ఫ్లోటింగ్ అవుతుంది.
బంద్ ఉంది ఇక్కడ వర్షాకాలం. ఈ దారి మీద వెళ్తే ఈ మెయిన్ గేట్ ఉంది. ఇక్కడ నుంచి వెళ్తే కాశీ విశ్వనాథ్, కాశీ విశాలాక్షి, Kashi అమ్మవారి మూడు గుడి వస్తుంది. తర్వాత చూడండి, ఇది మణికర్ణికా ఘాట్.
సో ఆ రోజు మధ్యాహ్నం తర్వాత ఈ ఘాట్లకు సంబంధించినటువంటి ప్రయాణం అయిపోయిన తర్వాత వెంటనే మేము ఆ రోజు సాయంత్రం అయిపోయింది అప్పటికి. సో సాయంత్రం మిగిలినటువంటి కొంచెం టైంలో ఏం చేయాలని ఆలోచించినప్పుడు ప్రతిరోజు అక్కడ గంగాహారతి కార్యక్రమం జరుగుతుంది. గంగాహారతిని చూడడం అంటే అదొక అద్భుతమైనటువంటి ఘట్టంగా మనకు కనపడుతుంది. మొదటిసారి చూస్తే అంత అమోఘంగా అక్కడ గంగాహారతి కొనసాగుతుంది. సో ఈరోజు సాయంత్రము, మొదటి రోజు సాయంత్రం గంగాహారతి కంప్లీట్ చేసుకుంటే నెక్స్ట్ 2 రోజులలో టెంపుల్స్ కార్యక్రమం పెట్టుకోవచ్చు అనుకున్నాము. అనుకున్నట్టుగానే ఈ ఆశ్రమం నుంచి మళ్ళీ ఆశ్రమంకి వచ్చి అక్కడి నుంచి నేరుగా ఈ గంగాహారతి ఇచ్చేటువంటి ప్రాంతానికి, అంటే Kashi Vishwanath temple ఉన్నటువంటి పరిసర ప్రాంతంలో ఉన్న ఘాట్ల వద్దనే ఈ గంగాహారతి కూడా ఇస్తారు. ఇది కాశీ విశ్వనాథ్ టెంపుల్కి వెళ్ళేటువంటి మార్గం. అంతా కూడా పక్కపక్కనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సే. సో అక్కడ లోకల్ ఎలక్ట్రిక్ రిక్షాలు ఉంటే వాటితో కూడా పోవచ్చు నడవలేకపోతే. 1 1.5 2 కిలోమీటర్స్ ఈ డిస్టెన్స్లోనే ఉంటాయి ఆశ్రమాలన్నీ కూడా. సో మొత్తానికి ఆ ఘాట్ వద్దకు చేరుకోవడం జరిగింది. సాయంత్రం 6 ఆ ప్రాంతంలో గంగాహారతి స్టార్ట్ అవుతుంది. దీనికోసం ఎగ్జైటింగ్గా చూస్తూ అక్కడికి వెళ్ళాం. కానీ రష్ ఎక్కువ ఉండడం వల్ల అక్కడ ముందు ఉండి చూడలేకపోయాం. సో ఆ పరిస్థితుల్లో చెప్పాను కదా, మనకు అక్కడ గైడ్ తమ్ముడు ఉన్నాడని చెప్పేసి, తను ఇంకో ప్లాన్ బి అమలు చేశాడు. సో ఆ పక్కన ఉన్నటువంటి బిల్డింగ్స్ ఉన్నాయి కదా అని, సో నీటి ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల అంతకుముందు హారతి ఎప్పుడైనా కూడా నీటి దగ్గర ఉన్నటువంటి టేబుల్స్ లాగా ఉంటాయి, అక్కడ ఇస్తారు. కానీ మేము పోయినప్పుడు హెవీ ఫ్లోటింగ్ ఉండడం వల్ల సో అక్కడ నీటి దగ్గర కాకుండా ఆ పక్కన పై మెట్ల పైన ఉన్నటువంటి ఆ బిల్డింగ్స్ వరండా టైప్లో ఉన్నటువంటి ప్రాంతంలో పూజారులందరూ కూడా అక్కడ హారతి వేయడం మొదలుపెట్టారు. సో అక్కడ నుంచి నేరుగా ఆ లైట్స్ ఉన్నటువంటి ప్రాంతం వద్ద అక్కడ హాల్ లాగా ఉంది కదా, అక్కడ అయ్యగారులందరూ కూడా హారతి ఇస్తున్నారు. సో అది మనకు నేరుగా కనపడడానికి పక్క బిల్డింగ్ల మీద ఉన్నటువంటి ఖాళీ ప్రాంతానికి వెళ్ళడానికి మేము ఛార్జెస్ ఇచ్చి అక్కడికి వెళ్ళి కూర్చోవడం జరిగింది. సో ఇలా ఆ రోజు హారతి అయిపోయిన తర్వాత ఇంకా ఆ రోజుకి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవడం జరిగింది ఆశ్రమానికి. ఇక డే 2లో ఉదయం లేవడంతో గంగా స్నానం, same as it is Ganga స్నానంతో ఏదైనా మొదలుపెట్టడం జరిగింది. ఆ తర్వాత ఇక టెంపుల్ దర్శనానికి మొదలవడం జరిగింది. సో ఆ రోజు డే మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి ఒక ఆటో కానీ రిక్షా కానీ మాట్లాడుకుంటే మొత్తం టెంపుల్స్ని కూడా కవర్ చేయగలుగుతాం, లేదంటే కష్టమవుతుంది. ఇక నేరుగా కాలభైరవ స్వామి దర్శనానికి వెళ్ళా. Kashi క్షేత్రానికి క్షేత్రపాలకుడు అంటూ కూడా కాలభైరవుని అంటారు. ఆయన అనుగ్రహం తర్వాతనే కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవాలంటారు. సో కాలభైరవ టెంపుల్తో పాటు పక్కన వారాహి టెంపుల్ ఉంటాయి, మృత్యుంజయ టెంపుల్ కూడా ఉంటాయి.
Kashi కి వెళ్ళినప్పుడు చూడవలసిన ప్రదేశాలలో ముఖ్యమైనది మృత్యుంజయ దేవాలయం. ఈ దేవాలయంలో మృత్యుంజయ వాటర్ అనేది చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ కనిపిస్తున్న ధన్వంతరి బావి వద్ద మనకు లభించేటువంటి ఈ నీరునే మృత్యుంజయ నీరు అంటారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ, రోజుకు వేల సంఖ్యలో వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ నీరును తాగుతారు. దీనివల్ల సర్వరోగ నివారణే అవడమే కాకుండా మృత్యుంజయుడిగా మారుతాడనేది ఇక్కడ ప్రగాఢ విశ్వాసం. Kashi కి వెళితే ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశాలలో ఇది ఒకటి.
ఇక ఆ తర్వాత నేరుగా కాశీ విశ్వనాథ దేవాలయానికి వెళ్ళడం జరిగింది. మొత్తం 4 గేట్ల నుంచి లోపలికి అనుమతిస్తారు. సో ఏ గేట్ నుంచి వెళ్ళినా కూడా గణపతి దేవాలయాన్ని దర్శించుకోవాలి, దుండి గణపతి దేవాలయం.
సో దుండి గణపతిని దర్శించుకున్న తర్వాత లోపలికి వెళ్ళి Kashi విశ్వనాథ్ అనుగ్రహం పొందాలి. సో లోపలికి మొబైల్ అలో లేవు కాబట్టి మనం లోపల విజువల్స్ ఏం తీయలేదు. ఇక్కడ దుండి గణపతిని దర్శించుకున్న తర్వాత నేరుగా Kashi విశ్వనాథ దేవాలయానికి వెళ్ళి అక్కడ Kashi విశ్వనాథుని దర్శించుకున్న తర్వాత బయటికి వస్తే Kashi విశాలాక్షి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అక్కడ కూడా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అన్నపూర్ణాదేవి టెంపుల్, ఖచ్చితంగా అన్నపూర్ణాదేవిని కూడా దర్శించుకోవాలి. అక్కడ కొంత ప్రసాదం ఇస్తారు. అక్కడ ఉన్నటువంటి టెంపుల్ అయ్యగారులు బియ్యంని కొంత ప్రసాదం లాగిస్తారు. అక్కడ వాటిని తీసుకొచ్చుకొని మన ఇంట్లో బీరువాల్లో కానీ రైస్ బస్తాలలో కానీ మిక్స్ చేస్తే మంచిదని అంటారు. ఆ తర్వాత సాక్షి గణపతి దేవాలయానికి వెళ్ళాలి. సాక్షి గణపతిని దర్శించుకొని Kashi కి మనం వచ్చినట్టుగా సాక్ష్యంగా అక్కడ సాక్షి గణపతిని దర్శించుకొని ఇక అక్కడి నుంచి బయలుదేరాలి. ఇక కొంత దూరంలోనే అన్ని 2-3 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే మిగతా టెంపుల్స్ కూడా ఉంటాయి. వాటన్నిటిని కూడా దర్శించుకునేటువంటి కార్యక్రమంలో ముఖ్యంగా గవ్వలమ్మ దేవాలయం ఉంటుంది. సో గవ్వలమ్మ దేవాలయాన్ని కూడా దర్శించుకోవాలి. గవ్వలమ్మ దేవాలయం అక్కడ ఎందుకు కట్టారు, మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన గవ్వలమ్మ అక్కడికి ఎందుకు వెళ్ళింది అనేటువంటి వివరాలు కూడా ఇంకో వీడియోలో మనం తెలుసుకుందాం. చాలా పెద్ద స్టోరీ ఉంది అక్కడ. అయ్యగారిని అడిగి తెలుసుకుంటే చాలా గొప్ప కథను చెప్పడం జరిగింది. ఇక ఆ తర్వాత బెనారస్లో ఉన్నటువంటి యూనివర్సిటీలో ఒక టెంపుల్ ఉంటుంది. ఇక్కడ కనిపించేది చాలా పెద్ద టెంపుల్, బాగుంటుంది నీట్గా, అది కూడా వెళ్ళొచ్చు. తర్వాత అఘోర ఆశ్రమాలు, దుర్గా అమ్మవారి గుడి, ఇలా అక్కడ ఉన్నటువంటి మిగతా ఆలయాలన్నింటినీ కూడా ఆ రోజు కంప్లీట్ చేసుకొని ఆ రోజు రాత్రికి మణికర్ణిక ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, ఈ ఘాట్లలో అక్కడ జరిగేటువంటి దహన కార్యక్రమాలన్నింటినీ కూడా అక్కడ నేరుగా ప్రత్యక్షంగా చూడొచ్చు. అక్కడ ఒక మధురమైనటువంటి అనుభూతి ఉంటుంది అక్కడ. ఇక నెక్స్ట్ డే కూడా మిగిలినటువంటి మరికొన్ని టెంపుల్స్ ఉన్నటువంటి వాటన్నిటిని కూడా పూర్తిగా కంప్లీట్ చేసినాం. మళ్ళీ Kashi విశ్వనాథ్ దర్శనం కూడా మళ్ళీ సెకండ్ డే, థర్డ్ డే కూడా చేసుకోవడం జరిగింది రిటర్న్ అయ్యే రోజు. ఇక థర్డ్ డే రిటర్న్ అయ్యేటువంటి సందర్భంలో హైదరాబాద్ నుంచి Varanasi కి వచ్చిన ట్రైన్ అనుభవాలు గుర్తుకొచ్చినాయి. అది ఎట్లా అంటే స్లీపర్ క్లాస్ బుక్ చేసుకున్నప్పటికీ కూడా అది జనరల్, ఆల్మోస్ట్ జనరల్ బోగి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. పూర్తిగా మన స్టేట్ దాటడం ఆలస్యం మొత్తం జనరల్ బోగీల్లో ఉన్నట్టుగా వాతావరణాన్ని క్రియేట్ చేస్తారు. అక్కడ ఉన్నటువంటి మిగతా ప్రయాణికులందరూ కూడా గుట్కాలు, పాన్ పరాకులు ఇలా తిని అక్కడే బోగిల్లోనే అంత చండాలమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తారు. కాబట్టి ట్రైన్ ప్రిఫర్ చేస్తే స్లీపర్ క్లాస్ ఎప్పుడు మీరు కనుక ప్రిఫర్ చేయకండి. ఏసీ బోగి ఉంటే అది ఉత్తమం ట్రైన్ అయితే. లేదు కుదరదంటే ఫ్లైట్లో కొంత డబ్బు ఎక్కువ పెట్టుకుంటే ఫ్లైట్లో రావడం బెటర్. సో రిటర్న్ నేను అదే చేశాను. ట్రైన్లో మళ్ళీ వచ్చే సాహసం చేయకపోవడం, ఎందుకంటే 26 గంటల జర్నీ ఒకటి కారణం, అక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా ఇంకో కారణం అయితే. సో ఫ్లైట్ అయితే ఈజీ అవుతుందని చెప్పేసి రిటర్న్లో ఫ్లైట్లో బుక్ చేసుకుని రావడం జరిగింది. సో ట్రైన్లో 26, 27 గంటల్లో జర్నీ పడితే ఫ్లైట్లో 1.5 అవర్లో మనం Varanasi నుంచి హైదరాబాద్కి రావచ్చు. పూర్తిగా ఈ అప్ వెళ్ళేటప్పుడు ట్రైను, డౌన్లో ఫ్లైట్ మొత్తం కలిపి కూడా ట్రైన్ అయితే 1600, 1800 టికెట్ ఉంటుంది. ఫ్లైట్ అయితే 8000 నుంచి 10,000 వరకు మినిమం ఫేర్ ఉంటుంది. సో నిన్న అప్ ట్రైన్, డౌన్ ఫ్లైట్ కాబట్టి ఒక 10,000 లోపే ట్రావెలింగ్ ఛార్జెస్ అయ్యాయి. సో అక్కడ అకామిడేషన్ కానీ ఇతరత్ర షాపింగ్ ఖర్చులు అన్నీ పోను కానీ 15 నుంచి 20 వేలలో పూర్తిగా ఈ ట్రిప్ కంప్లీట్ అయిపోయింది.